అతి చిన్న వయసులో ఆరు జాతీయ అంతర్జాతీయ స్థాయి రికార్డులు సాధించిన రుద్రాన్ష్ని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అభినందించారు. జీవితంలో మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశీస్సులు అందించారు. చదువుతో పాటే చిన్నప్పటి నుంచి కూడా ఆటలపై విద్యార్థులకు అవగాహనతో పాటు అవకాశం కల్పిస్తే మంచి క్రీడాకారులుగా ఎదుగుతారని సూచించారు. రుద్రాన్ష్ రెడ్డి ఇప్పటివరకు 47 నిమిషాల్లో 3.23 కిలోమీటర్ల దూరం ఏకకాలంలో నడిచి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ సొంతం చేసుకున్నాడు. గంట వ్యవధిలో 4.29 కిలోమీటర్లు ఏకకాలంలో నడిచి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ సొంతం చేసుకున్నాడు. ఏప్రిల్ 9వ తేదీన 4.29 కిలోమీటర్ల దూరాన్ని ఏకకాలంలో నడిచినందుకుగాను Asian book of records grand master టైటిల్ని కూడా సొంతం చేసుకున్నాడు. అదే సమయం అదే దూరానికి ఇంటర్నేషనల్ వండర్ బుక్ ఆఫ్ records కూడా రుద్రాన్ష్ను వరించింది. దాంతోపాటు కలామ్స్ వరల్డ్ రికార్డ్ కూడా ఈ బాలుడు చేజిక్కించుకున్నాడు. ఈ రికార్డులన్నిటికీ ఆ చిన్నారి తాత నరేందర్ రెడ్డి ప్రోత్సాహనందించారు. ఆ బాలుడిని ప్రతిరోజు ఉదయం సాయంత్రం నడక ప్రాక్టీస్ చేయించి రికార్డులను కైవసం చేసుకునే విధంగా తర్ఫీదు ఇచ్చారు. చిన్ననాటి నుంచే ఆ పిల్లవాడికి నడకపై ఆసక్తి ఉండడంతో తాత మరింత ఊతం అందించారు. దీంతో ఆరు రికార్డులు చేసుకోగలిగాడు. రానున్న రోజుల్లో భారతదేశానికి మంచి క్రీడాకారులను తయారు చేస్తామని కుటుంబ సభ్యులు కలెక్టర్కి తెలిపారు.
ఇది కూడా అన్ని మా సిటీలో అంటే అలా ఉండదు కదా మేడం, మన చేను బేసిక్గా.
ఏం తిన్నావు? లాలీపాప్ తిన్నావా? ఇష్టమా?